మహాభారతంలోని ప్రతి అంశాలను తెలుసుకుంటూ ఉన్నాము. పాండవుల యొక్క రాజసూయ యాగం దిగ్విజయంగా ముగిసింది. బంధుమిత్రులందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. దుర్యోధనుడు మాత్రం మయసభ భవనంలో ప్రవేశించి ఒక్కొక్క భాగాన్ని నిశితంగా పరిశీలించసాగాడు. భవనమంతా నవరత్న మణిమయ రత్న ఖచిత కుడ్యములతో ప్రకాశించడం చూసి పాండవులు ఇంత వైభవంగా జీవిస్తున్నారా అని మనసులో అనుకుంటూ అసూయాద్వేష భావాలతో ఒక భాగం నుండి మరొక భాగం వైపు ప్రవేశించసాగాడు. నెమ్మదిగా మెట్లెక్కి మేడపైకి వెళ్ళాడు. అక్కడ స్ఫటిక శిలా నిర్మిత ద్వారం మూసి ఉంది. అది తెరిచి ఉందన్న భ్రమతో ముందుకు అడుగు వేశాడు. గుమ్మం తలకు కొట్టుకుంది. మరికొంత ముందుకు వెళ్ళి తలుపులు తెరిచి ఉన్న గుమ్మం చేరి మూసి ఉందన్న భ్రమతో తోయబోయి ముందుకు తూలిపోయాడు. ముందుకు సాగుతూ మరికొంత దూరం వెళ్ళాడు. ఆ భాగమంతా కూడా ఇంద్రనీలమణులతో అలంకరింపబడి దివ్య కాంతులను విరజిమ్ముతూ నేల భాగమంతా అద్దం వలె మెరిసిపోతూ నీరున్నట్టుగా భ్రమింపచేస్తూ ఉంది. ఈ స్ఫటికమణిమయ శిలానిర్మిత స్థలాన్ని సరోవరంగా భ్రమించి అచ్చట తడిమి నీరు లేదని నిర్ధారించుకొని మరికొంత ముందుకు సాగిపోయాడు. ఆ ప్రదేశం కూడా రత్నాలు పొదిగిన చలువరాయితో నిర్మలంగా బాసిల్లుతూ ఉంది. అది కూడా మామూలుగా ఉందనుకుంటూ ముందు చూసినటువంటిదే అనుకొని చూస్తూ అలసట చే విశ్రాంతి తీసుకుందామని అడుగు ముందుకు వేశాడు. అచ్చట నిజంగా నీరుండటంచే జారి నీటిలో పడిపోయాడు. ఇదంతా మేడపై నుండి ద్రౌపది చూస్తూ ఉంది. ఆమె నవ్వును ఆపుకోలేక పక్కుమని నవ్వింది. దుర్యోధనుడు సిగ్గుపడ్డాడు. అవమాన భారాన్ని తట్టుకోలేకపోయాడు. వెంటనే ఆవేశంతో హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. దుర్యోధనుడు హస్తినాపురానికి చేరుకున్నప్పటి నుండి అతడికి మాయసభలో జరిగిన పరాభవమే గుర్తుకు వస్తూ ఉంది. మదన పడసాగాడు. పాండవుల ఔన్నత్యం కూడా ఇందుకు తోడ్పడింది. అసూయ మనసులో రగులుతూ ఉండగా రాచకార్యాలను పట్టించుకోకుండా రాత్రనక పగలనక ఆలోచిస్తూ పాండవుల మీద అసూయ ద్వేషాలే పెంచుకుంటూ ఉన్నాడు. వారిని ఏ విధంగానైనా అవమానించాలి, రాజ్యం నుండి వెళ్ళగొట్టాలని ఆలోచిస్తున్నాడు.
పాండవులను రాజభ్రష్టం చేయడమే తన యొక్క కర్తవ్యంగా భావించాడు దుర్యోధనుడు. దుర్యోధనుని మనసు తెలుసుకున్నటువంటి అతని మేనమామ శకుని, అల్లుడా దుర్యోధన, దీనికి నీవింత బాధపడడం ఎందుకు? పాండవులను రాజభ్రష్టులను చేయడం ఎంతో సులువైనటువంటి కార్యం. ధర్మరాజును జూదమాడడానికి రమ్మని ఆహ్వానిద్దాం. కపట జూదంలో వారిని ఓడించి రాజ్యభ్రష్టులను పదభ్రష్టులను చేసేద్దాం అన్నాడు. దుర్యోధనుడు ఎంతో సంతోషించాడు. తండ్రి అయిన ధృతరాష్ట్రుని వద్దకు వచ్చి నచ్చ చెప్పి ఒప్పించి పాండవులను జూదమాడడానికే రమ్మనమని విదురుని ద్వారా ఆహ్వానం పంపాడు దుర్యోధనుడు. ధృతరాష్ట్రునకు పుత్రవాత్సల్యం ఎక్కువ. తన అయిష్టతను సైతం అణుచుకొని పుత్రుని కోరిక తీర్చే నిమిత్తమే విదురుని ద్వారా ఆహ్వానాన్ని పంపాడు. హస్తినాపురం నుండి విదురుని రాకను తెలుసుకున్నటువంటి ధర్మరాజు ఆనందంతో ఎదురు వెళ్ళి ఉచిత మర్యాదలు చేసి విషయం తెలియజేయమన్నాడు. ధర్మనందన, కౌరవ జ్యేష్ఠుడు తన తండ్రిని బలవంతంగా ఒప్పించి మిమ్మల్ని జూదం ఆడుటకు ఒప్పించి తీసుకుని రమ్మని నన్ను పంపించాడు అని చెప్పాడు విదురుడు. మంత్రివర్య, జూదం సర్వనాశన హేతు అని మీకు తెలుసు కదా, తెలిసి కూడా మమ్మల్ని తీసుకొస్తానని ఎందుకు మాట ఇచ్చారు అన్నాడు ధర్మరాజు. అప్పుడు విదురుడు అక్కడ జరిగిన విషయమంతా తెలియజేశాడు. ధర్మరాజు చేయనది లేక పెద్ద తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుని ఆజ్ఞను తిరస్కరించలేక తమ్ములతో కలిసి హస్తినాపురానికి బయలుదేరాడు ధర్మరాజు. హస్తినాపురం సరిహద్దుల్లో విడిది చేసి తమ రాకను ధృతరాష్ట్రుడికి తెలియజేసి అతడి అనుమతితో నగరంలో ప్రవేశించారు పాండవులు. అక్కడ భీష్మ, ద్రోణ, కృపాచార్యాది వృద్ధులందరికీ అభివాదాలు చేసి కర్ణ, దుర్యోధన, శకుని, అశ్వత్థామ మొదలగు వారందరినీ కుశల ప్రశ్నలతో పలకరించి పినతల్లి గాంధారిదేవికి నమస్కరించి ఆమె ఆశీర్వాదాలు పొంది ధృతరాష్ట్రుడి చేరి పాదాభివందనం చేసి ఆయన ఆశీర్వాదం తీసుకుని ఆయన వారిని అందరినీ పలకరించి కుశలమును తెలుసుకున్నాడు. పాండవ పత్ని ద్రౌపదికి దుర్యోధనుని సోదరి దుశ్చల, దుర్యోధనుని పత్ని మరియు ఇతర నారీజనమంతా కూడా ఆమెకు స్వాగతం పలికారు. మరునాడు పాండవులు సభాభవనానికి రాగానే, పాండవాగ్రజ, నీకు ఇష్టమైనటువంటి ఆట, నీకు ఈ ఆటలో ఎన్నో మర్మాలు తెలుసు కదా ధర్మనందన, ఆట ప్రారంభిద్దామా అన్నాడు శకుని. మామ, ఈ ఆట వినోదానికి బాగానే ఉంటుంది, కానీ ఇది ఇరు వర్గాల వారిని విరోధులను చేస్తుంది, ఈ ఆటలో నీతి లేదు అని ధర్మరాజు ఆట ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ శకుడు కవ్వించి రంగంలోకి దింపాడు ధర్మరాజును. ధర్మరాజు చేయునది లేక, శకుని మామ, యుద్ధానికి దూత్య క్రీడకు ఆహ్వానిస్తే తిరస్కరించడం రాజధర్మం కాదు, ఎవరితో ఆడాలో చెప్పు అన్నాడు ధర్మరాజు. మా పక్షాన శకుని మామ ఆడతాడు అన్నాడు దుర్యోధనుడు.
అందుకు సరేనన్నాడు ధర్మరాజు. పాండవుల పక్షమున ధర్మరాజు, కౌరవుల పక్షాన శకుని ఆట ప్రారంభించారు. భీష్ముడు మొదలైనటువంటి కురువృద్ధులందరూ కూడా ఈ ఆటను వినోదంగా భావించి చూస్తూ ఉన్నారు. శకుని మాయాపాచకల ప్రభావం వల్ల ధర్మరాజునకు ఏ పందెంలోనూ విజయం లభించలేదు. ప్రతి పందెంలోనూ ఓడిపోసాగాడు. ఈ విధంగా ధనాగారంలో ఉన్న డబ్బు, రత్నాలు, ఆభరణాలు, మరకత మణిమాణిక్యాలు, వస్తువాహనాలు, తన రాజ్యం యావత్తు పందెంలో ఓడి సర్వం కోల్పోయాడు ధర్మరాజు. దానితో రోషం పెరిగి తనను తన తమ్ముళ్లను కూడా పందెం కాచి ఓడిపోయాడు. ఇక పందెం కాయుటకు ఏమీ లేకపోవుట చేత తల వంచుకొని కూర్చొని ధర్మరాజును దుర్యోధనాదులు హేళనగా మాట్లాడి ఇక ద్రౌపది ఉన్నదనగా పౌరుషంతో ఆఖరిసారిగా ద్రౌపదిని కూడా పందెంలో పెట్టాడు ధర్మరాజు. అలా ద్రౌపదిని కూడా ఓడిపోయాడు ధర్మరాజు. శకుని ఆనందంతో, ధర్మనందన, ద్రౌపదిని కూడా ఓడిపోయావు అన్నాడు. ఆ మాటలు విన్నటువంటి సుయోధనుడు విదురుని పిలిచి తక్షణం వెళ్ళి ద్రౌపదిని ఈ సభకు ఈడ్చుకొని రండి అని ఆదేశించాడు. ఈ క్షణం నుంచి అది మా దాసి, మేము చెప్పినట్లు చేయాలి అన్నాడు. నిండు సభలోని వారందరి హృదయాలు విషాద భారంతో నిండిపోయావి. భీష్మ, ద్రోణ, కృపాచార్యులు, సోమదత్త, భూరిశ్రవశ, సంజయ, అశ్వత్థామ, యూత్స, వికర్ణ మొదలగు ప్రభుత్వులందరూ నిట్టూర్పులు విడుస్తూ తలను దించుకున్నారు. ఆ సేవకుడు వెళ్ళి ద్రౌపదితో జరిగినదంతా చెప్పి దుర్యోధనుని ఆజ్ఞను కూడా వివరించాడు. ద్రౌపది ఆందోళన చెంది, జూదంలో ఓడడానికి మరేమీ లేదనా కట్టుకున్న భార్యను ఫణంగా పెట్టాడా? అంత మత్తులో ఉన్నాడా జూదంలో ఆయన అని అడిగింది ద్రౌపది. అన్నీ ఓడిపోయాకే ఆయన మిమ్మల్ని ఓడిపోయాడు. ఇప్పుడు మీరు దాసిగా అక్కడికి రావాలని దుర్యోధనుని ఆజ్ఞ అన్నాడు భటుడు. అందుకు ద్రౌపది, సేవక, ధర్మరాజు నన్ను ముందుగా ఓడిపోయాడో ఆయన ఓడిన తర్వాత నన్ను ఫణంగా పెట్టాడో తెలుసుకునిరా అని పంపించింది సేవకుణ్ణి. సేవకుడు వచ్చి ద్రౌపది మాటను దుర్యోధనునకు చెప్పాడు. దుర్యోధనుడు కోపంతో తన సందేహమును సభకు వచ్చి తీర్చుకొనమని మరలా కబురు పంపించాడు. అయినా ద్రౌపది రాకపోవట చేత మరింత కోపోద్రేకంతో ఆమెను సభామధ్యమునకు ఈడ్చుకొని రమ్మని దుశ్శాసనుని పంపాడు. సహజంగానే దుర్మార్గుడు దుశ్శాసనుడు అన్నగారి ఆజ్ఞతో రెచ్చిపోయి మరింత ఆవేశంగా వెళ్ళి ద్రౌపదిని పట్టుకొనబోగా, ద్రౌపది, అయ్యా నేను ఏకవస్త్రను, నన్ను ముట్టుకొనరాదు, సభాభవనానికి రాకూడదు అని ఎంతో ప్రాధేయపడింది. ఆమె మాటలు చెవికెక్కని దుర్మార్గుడు దుశ్శాసనుడు ఆమె జుట్టు పట్టుకుని నిండు సభలోనికి ఈడ్చుకొని వచ్చాడు. అది చూసి భరించలేని భీముడు మండిపడుతూ, ఓరి దుర్మదాంధ, దుశ్శాసన, ద్రౌపదిని ఈ విధంగా అవమానం పాలు చేసిన నిన్ను ఈరోజు ఈ కొలువులో న్యాయాన్ని కాపాడలేక అసమర్థులై మూగవాని వలె మాటల్లేక తల వంచుకొని కూర్చుని ఉన్న ఈ పెద్దలందరూ చూస్తుండగానే మరో రోజు నీ గుండెను చీల్చి రక్తం తాగి ఆ రక్త హస్తాలతో ద్రౌపది జుట్టు ముడివేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ విని అందరూ కలత చెందారు. అదేమీ చెవికెక్కని దుర్యోధనుడు, ద్రౌపది, నీ భర్తలు నీవు కూడా మాకు దాసులే, మేము చెప్పినట్లుగా మీరు వినక తప్పదు, రా నా తొడపై కూర్చో అనుచు తన తొడను చూపించాడు. ఈ మాటలతో భీముడు మరింత మండిపడుతూ గద తీయబోగా అర్జునుడు అడ్డుపడి, అన్న భీమసేన, కోపానికి ఇది సమయం కాదు. ధర్మపరుడైనటువంటి ధర్మరాజు మన పరాక్రమాన్ని పందెంగా పెట్టి ఓడిపోయాడు. అందుకే చేతులు కట్టుకొని మనం కూర్చొని ఉన్నాము అన్నాడు. అప్పుడు భీముడు ఎంతో భీకరంగా ప్రతిజ్ఞ చేస్తూ, ద్రౌపదికి తొడను చూపించావు కదా, ఆ తొడను నేను తప్పకుండా నొగ్గి నొగ్గి చేస్తాను అని మళ్ళీ ప్రతిజ్ఞ చేశాడు. భీముని పలుకులు దుర్యోధన్ని మరింత ప్రేలాపించసాగాయి. తీవ్ర కోపావేశుడై సభలోని ద్రౌపదిని అవమానించాలనే నిర్ణయానికి వచ్చాడు. తమ్ముడైన దుశ్శాసనుకు సైగ చేసి ద్రౌపది వస్త్రమును ఊడదీయమని ఆజ్ఞాపించాడు. దుశ్శాసనుడు దుర్మార్గుడు అన్న చెప్పిందే తడువుగా ద్రౌపది చీరపట్టి లాగబోయాడు. ద్రౌపది దూరంగా జరిగి సభలోని పెద్దలందరినీ చూస్తూ భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామలు మొదలైన పెద్దలందరూ తలలు దించి మౌనం వహించగా అందరినీ సహాయం చేయమని అర్థించింది. ద్రౌపదికి తన పరిస్థితికి కలత చెందింది. ఏడుస్తూ, సభలో ఎంతమంది పెద్దలున్నారు, ఎవ్వరైనా ఈ అన్యాయాన్ని ఆపలేరా, అడ్డుకోలేరా? నేడు సభామంటపాన ఒక ఆడదాన్ని ఆదుకునే అసహాయ శూరులు ఎవరూ లేరా? అన్యాయాన్ని అడ్డగించే సాహసులే లేరా అంటూ అందరినీ ప్రార్థించింది. ఆమె దీనాతి దీనంగా అర్థిస్తూ సభలో పలు రకాలుగా బ్రతిమాలు కొనసాగింది. అయినా భీష్ముడితో సహా ఏ ఒక్కరూ మాటలు రాక మూగవారై కూర్చున్నారు. తన భర్తల అసహాయ స్థితిని, పెద్దల మౌనాన్ని చూసి భరించలేని ద్రౌపది శ్రీకృష్ణ భగవానుడే తనకు శరణ్యమని తలంచి, కృష్ణ, అనాథ రక్షక, ఆపద్బాంధవ, నేడు సభలో నీ చెల్లెలు ద్రౌపది నిస్సహాయురాలై దీనురాలై నిన్ను అర్థిస్తుంది, త్వరగా వచ్చి నన్ను కాపాడు కృష్ణ అని దీనాతి దీనంగా విలపించసాగింది. దుశ్శాసనుడు ద్రౌపది చిరచెంగు పట్టి లాగడం మొదలుపెట్టాడు. కానీ శ్రీకృష్ణుని ప్రభావం వల్ల, మహిమ వల్ల, ఆయన దయా దాక్షిణ్యాల వల్ల ఆమె శరీరం మీద చీర సాగిపోతూనే ఉంది. ఎంత లాగినా చీర వస్తూనే ఉంది. దుశ్శాసనుడు చీర లాగుతూనే ఉన్నాడు. అది సాగుతూ గుట్టలాగా పడిపోతూ ఉంది. లాగి లాగి నిస్సత్తుడై సొమ్మసిల్లి పడిపోయాడు దుశ్శాసనుడు. ఈ పరిణామానికి దుర్యోధనుడు ఆశ్చర్యపోయాడు. పెద్దలందరూ ద్రౌపది ప్రాతిపత్యాన్ని వేణోల్లా కొనియాడారు. అంధుడైన ధృతరాష్ట్రుడికి అప్పటికి జ్ఞానోదయమై తమ కుమారుల చర్యను నిరసిస్తూ ద్రౌపదిని దగ్గరగా పిలిచి, అమ్మా ద్రౌపది, నీకు జరిగిన అన్యాయానికి చాలా చింతిస్తూ ఉన్నాను. నీ ప్రాతిపత్య మహిమ ఎంతో ప్రశంసనీయమైనది. నీకు రెండు వరాలు ఇస్తున్నాను, కోరుకో అని చెప్పాడు ధృతరాష్ట్రుడు. తర్వాత అంశాలను మనం Vanaja Balusani ఛానల్లో ధృతరాష్ట్రుడు ఇచ్చినటువంటి వరాలేవి అవన్నీ విషయాలను ఇంకొక వీడియోలో మనము చూద్దాం. Please share and subscribe.